వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు మేమేదో బీజేపీతో కలిసామని. నేను అడుగుతున్నా, ఇప్పటి వరకు నువ్వు ఎవరితో సపోర్ట్ చేసావని అడుగుతున్నా. రేపు గెలిస్తే ఎవరికి సపోర్ట్ చేస్తావని అడుగుతున్నా. ఎవరు చేస్తారని అడుగుతున్నా. నువ్వు సపోర్ట్ చేసేది నీ వ్యక్తిగత కేసుల కోసం చేస్తున్నావు. నేను కలిసింది ఈ రాష్ట్ర ప్రజల కోసం, మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం మేము కలిసాం. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు నేను నా జన్మదినాన్న సర్వేపల్లికి వచ్చాను. నా అదృష్టం ఇది. ఎందుకంటే నేను అనునిత్యం ఆలోచించింది తెలుగు జాతి కోసం ఆలోచించాను, ప్రజల కోసం ఆలోచించాను. జగన్మోహన్ రెడ్డి అనునిత్యం ఆలోచించేది దోపిడీ కోసం ఆలోచిస్తాడు, మోసాలు చేయడానికి ఆలోచిస్తాడు. కానీ అదే వ్యత్యాసం కడాన తమ్ముళ్ళు, కన్న తల్లిని చూసుకోని వాడు రాష్ట్రాన్ని చూసుకుంటాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. సొంత చెల్లెల్ని ద్రోహం చేసిన వాడు రాష్ట్రానికి న్యాయం చేస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. మాట్లాడితే వాళ్ళందరికీ నేను చెప్పి చేయిస్తున్నానంట. సిగ్గు ఎగ్గు లేకుండా సైకో ఇష్టానుసారంగా మాట్లాడతాడు. నేను అందుకే మిమ్మల్ని కోరేది, మభ్య పెడతాడు, డబ్బులు వెదజల్లుతాడు, మద్యాన్ని తీసుకొస్తాడు, రౌడీజం చేస్తాడు. తమ్ముళ్ళు, భయపడితే జీవితాంతం మీ జీవితాల్లో చీకటి ఉంటుంది. భయపడకుండా వీరోచితంగా పోరాడండి.